అమ్మాయి పెళ్లి ఎంతో ఘనంగా చేద్దాం అనుకున్నాడు కానీ చేయలేకపోయింది ఘనంగా చేసినా మామూలుగా చేసినా పెళ్లి పెళ్ళే కదా మావయ్య అలా అనడం నీ సంస్కారం బాబు కట్నం కూడా ఏమీ ఇవ్వలేకపోయాం మీ అమ్మాయే నా కట్నం అవుతాయా నీలాంటి అల్లుడు దొరకడం మా అదృష్టం అలా అని ఏమీ ఇవ్వకుండా వట్టి చేతులతో పంపించడానికి నా మనసు సంగీకరించట్లేదు ఓ నాలుగున్నర ఇస్తాను నాలుగున్నరా నువ్వు ఉండుగారు నేను రెడీ నువ్వు వేసుకో దాన్ని కట్నంగా ఇస్తాడు ఇంక పదమ్మా ఆలస్యం అయితే వచ్చి వస్తుంది పదా వసమయ్యా మన బుర్రత కుషియ్య గాడు మనం పంపించిన ఈమెయిల్ చూసి గెస్ట్ హౌస్ మీద రైడ్ చేస్తాడు భార్యతో ఉన్న మినిస్టర్ ని బ్రోతో ఉన్నట్టుగా భావించి ప్రాస్ట్ టూషన్ కేచ్ కింద బుక్ చేస్తాడు వీడు బుక్ అయిపోతాడు yes hey బ్రో కుషియ్య సార్ hey జాగ్రత్తగా వెను జమర్జెన్సీ డ్యూటీ పడింది అం వెంటనే వెళ్ళాలి మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్ ఇప్పుడు వచ్చేదే ఉంటది బొంట మీరు నాతో రావాలి అలాగే వస్తున్నాం సార్ వస్తున్నాం సార్ కాదు క్షణాల్లో నా ముందు లేకపోతే ఫేస్ పగిలిపోతే ఆ అవసరం లేదు సార్ ఒక్కసారి కిందకి చూడండి నా చూపి పైన కిందకు చూడను సరే మేము పైకి చూస్తాం లేదు మేము ఇక్కడే ఉన్నాం సార్ వెరీ గుడ్ యు ఆర్ వెరీ షార్ప్ వచ్చేస్తున్నా అప్పుడు ఏం చూసారు సార్ మేము ఎంత షార్ప్ ముందు ముందు ఇంకా బాగా చూస్తారు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండాలయ్యా ఒక ఈమెయిల్ మెసేజ్ వచ్చింది మినిస్టర్ విత్ లేడీ ఇన్ ఆర్ ఎన్ బి గెస్ట్ హౌస్ ఆ మినిస్టర్ గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి బుక్కలో తోసేయాలి నా ప్రమోషన్ మళ్ళీ కొట్టేయాలి మినిస్టర్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటే తేడాలు వస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి సార్ తేడాలు ఎందుకు వస్తాయి సార్ ఇలాంటి సెన్సేషనల్ కేసులు పట్టుకుంటే మీకు ప్రమోషన్లు రాష్ట్రపతి అవార్డులు పేపర్ లో ఫోటోలు చాలా బాగా చెప్పేవరా చెప్పాడు చావు వచ్చినా కడుపు వచ్చినా ప్రమోషన్ వచ్చినా ఆగవు కమాన్ హలో మూడు ఒక్కసారి వస్తే చూద్దాం ఏం జరుగుతుందో పదరా చూస్తావేరా ఒక్కసారి చివరిసారిగా ఆలోచించండి సార్ చివరిసారిగా అంటే మరి కాసేపట్లో మద్దరైపోతారని నీ అనుమానమా నువ్వు ఫాలో అవ్వు నేను ఏసీపీ గారితో మాట్లాడొస్తా సరే ఏమండి వచ్చే తలుపు గడేశండి గన్ ఎక్స్ డిఎస్పి ప్రెజెంట్ ప్రకాష్ లోపలికి వచ్చినప్పుడు గన్స్ ఉండవు వాటిని పట్టుకొని మెన్ను ఉండరు మినిస్టర్ అసలు ఆ పర్మిషన్ లేకుండా నా రూమ్ లో రావడానికి నువ్వెవడరా న్యాయం ధర్మం చట్టం మూడు మూడి అయితే కంటి కనపడని నాలుగో సింహం లోపలికి రావడానికి నీ అనుమతి ఎందు కమినಿಸ್ಟర్ ఏంట్రా సినిమా డైలాగులు చెప్తావా

బాగానే ఉంది కదా నీ టేస్ట్ బాగుంది ఎవడండి వీడు నా ముందే టచ్చింగ్ నేను మంత్రి అని తెలుసు కూడా నా భార్య చేతి మీద లాటి వేస్తావా ఎంత ధైర్యం నీకు

నీ బెల్ట్ లాగేసి వీళ్ళిద్దరిని కట్టి తీసుకెళ్ళరా అలాగే సార్ ఏసీ బిల్ వస్తున్నారు సార్ బెల్ట్ ఇంకొచ్చాడు గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా వీడు ఇన్స్పెక్టర్ పిచ్చి హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చాడా ఏమే మొన్న పబ్లిక్ లో నాన్న అన్యూసెంట్ చేసి ట్రాఫిక్ జామ్ చేశావు అందుకే నిన్ను డిఎస్పీ నుంచి సిఐ గా డీ ప్రమోట్ చేశాను అయినా బుక్ తెచ్చుకోకుండా మంత్రి గారి ఫ్యామిలీతో ఉంటే వచ్చి నానా అల్లరి చేస్తావా ఫ్యామిలీ యా గృహిణి కనిపించటం లేదే అట్మాస్ఫియర్ అంటే ముగ్గులేసి గొబ్బెమ్మలు పెడతారా ఏంటి సార్ సార్ నిజంగా ఫ్యామిలీ అని అంటారా మన పోలీస్ డిపార్ట్మెంట్ తల వంచుకునేలా న్యూస్ ఎంట్ చేసాం యు ఆర్ సస్పెండెడ్ సార్ పొరపాటు అయిపోయింది నన్ను క్షమించండి సార్ సార్ వాడెవడు ఆల్కహాల్ డాట్ కామ్ మెసేజ్ ఇచ్చి నా ఉద్యోగానికి ఫిట్టింగ్ పెట్టాడు సార్ సార్ వాడు కనుక దొరికితే వాడిని పట్టేసి లేకపోతే పెట్టేసి తొక్కేసి తొక్కేసి ఎప్పుడు అవకాశం లేదు యువర్ సస్పెన్షన్ సార్ మీరు కనుక నన్ను సస్పెండ్ చేస్తే నా లైఫ్ గోల్మాల్ అయిపోతుంది సార్ నో మెర్సీ గెట్అట్ ఫ్రమ్ యూ గారు మీరైనా ఏసీపీ చెప్పి నా రక్షించండి సార్ మీరు నిప్పు లాంటి మనిషి తెలియక మిమ్మల్ని టచ్ చేసి నేను అమ్మా పెళ్ళాలు పిల్లలు ఉందండి మీరైనా అయ్యి గారికి చెప్పి నా ఉద్యోగం కాపాడంటోపం ఈసారికి ఫోన్ లేవయా పశ్చాత్తా పడుతున్నాడు కదా అంత పెద్ద పనిష్మెంట్ ఎందుకు ఓకే సార్ చూడ సిఐ నుంచి ఎస్ఐ గా డిప్రమోట్ చేస్తాను ఇకనుంచి అయినా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా డ్యూటీ చేసుకో సారీ సార్ మా వాళ్ళు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశారు క్షమించండి ఇట్స్ ఆల్ రైట్ ఇప్పుడైన ఎస్ఐ ఎస్ అయి రండి సరేలే అమ్మ పిన్ని కొత్తగా వచ్చారు ఆ పోర్షన్ లోకి ఆ నిన్ననే వచ్చారు బుట్టాడు మల్లె పూలు తీసుకెళ్తున్నారా ఇంట్లో ఎంతమంది ఉన్నారా ఏంటో ఎంతమంది ఏమిటి ఉన్నది భార్య భర్తే ఒక్క వారికి బుట్టడు పూల అన్ని పూలతో ఏం చేస్తాడో ఏంటో ఏవైనా ఈ సంగతి మనం ఆరా తీయాల్సిందే మీనాక్షి ఎదురింట్లో ఉన్నావుగా వాళ్ళని పరిచయం చేసుకున్నావా నిన్న వాళ్ళు రాగానే పరిచయం చేసుకున్నాను అయితే మరి ఆలయం దగ్గరికి వెళ్లి ప్లూ లాగుదాం రండి రండి రండమ్మా రండి అమ్మాయి స్వప్న ఇదిగో ఈవిడేమో మాధవి నమస్తే ఈవిడే శోభ ఈవిడే సావిత్రమ్మ గారు ఆవిడే లత హలో ఆవిడే వాణి వీళ్ళందరూ ఈ కాలనీ మెంబర్స్ అమ్మా వీళ్ళందరినీ నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను కూర్చోండి రెండమ్మా కూర్చుందా ఏం కాఫీ తీసుకుంటారా కూల్ డ్రింక్స్ తీసుకుంటారా అబ్బే వద్దండి ఇప్పుడే మా ఇంటి దగ్గర తీసుకుని వచ్చాం మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు ఆయన హిట్లర్ గారు ఆఫీస్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు మీరు కూడా జాబ్ చేసేదాన్ని మ్యారేజ్ అయిన తర్వాత మానేశాను అవన్నీ మల్లెపూలే అనుకుంటా అనుకుంటా ఏంటి ఏవన్నా విశేషమా అబ్బే అలాంటిదేం లేదండి